ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఇరవై ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. నేను జ్ఞానిని గదా అని నీ దృష్టికి నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. వ్యాఖ్యానాంశం మన సొంత కన్నులు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం మన సొంత కన్నులు మొదటి భాగం. వ్యాఖ్యానం: ఈ విజ్ఞాన ప్రపంచంలో పరిశోధకులు సమాచారాన్ని సేకరిస్తారు, విశ్లేషిస్తారు, ఆ తర్వాత దాని గురించి ఖచ్చితమైన నిర్ధారణకు వస్తారు. వారి ఈ పరిశోధనలు మెరుగైన వైద్య చికిత్సకు సహాయపడవచ్చు, బలమైన నిర్మాణ సామగ్రి తయారు చేయటంలో లేదా కొన్ని ప్రయోజనకరమైన ఇతర మార్పులకు దారితీయవచ్చు. ఆత్మ సంబంధమైన విషయాలలో మనం ఆత్మ సంబంధమైన పరిపక్వతకు చేరుకోవాలంటే ఇదే విధమైన ప్రక్రియ ఉంటుంది. మనం వివిధ నియమాలను పరిశీలిస్తాము, సత్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి దానిని అనుసరించి మన అడుగులు వేస్తాము. అయితే శాస్త్రవేత్తలకు ఒక ముఖ్యమైన హెచ్చరిక, ప్రభువును వెంబడించే వారికి మరింత ప్రాముఖ్యమైన హెచ్చరిక ఏమంటే, అసంపూర్ణమైన సమాచారం మీద ఎన్నడూ ఆధారపడవద్దు. నేటి మన ధ్యానవచనం ఇదే హెచ్చరికను వేరే మాటల్లో అందిస్తుంది. మన దృష్టికి మనం జ్ఞానవంతులంగా కనబడితే చెడుతనం విషయంలో సరిగా స్పందించలేం. మన ఆత్మలకు శత్రువు యొక్క విధానం ఎల్లప్పుడూ ఇదే. ఎలాగంటే, మనకు తెలిసిన సమాచారం ప్రకారం మాత్రమే మనం నిర్ణయాలు తీసుకునేలా మనలను ప్రలోభ పెడతాడు. సర్పం చేత మోసపోయినప్పుడు హవ్వ ఈ విధంగానే తప్పిపోయింది. అయితే హవ్వ తనకు తెలిసిన సమాచారాన్ని ఉపయోగించుకోవాలని అనుకున్నప్పుడు తన దగ్గర ఉన్న ముఖ్యమైన సమాచారాన్ని ఉపయోగించుకోలేకపోయింది. ఎట్లనగా, మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలాన్ని తినవద్దని దేవుడిచ్చిన స్పష్టమైన ఆజ్ఞను ఆమె పట్టించుకోలేదు. ఆ వృక్షము ఆహారానికి మంచిదని మాత్రమే హవ్వ నిర్ధారించుకుంది గాని దేవుడు మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా తినకూడదని సెలవిచ్చాడు. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం, రెండో అధ్యాయం పదిహేడో వచనం ఈ సందర్భంలో చదవండి. అలాగైతే దీనికి పరిష్కారం ఏమంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. మన దృష్టికి మనం జ్ఞానవంతులంగా కనబడితే ప్రభువునందు భయభక్తులు కలిగి ఉండాలనే కారణాన్ని మనం చూడలేము.
మనం ప్రభునందు భయభక్తులు కలిగి ఉండకపోతే అసలు ఏది చెడుతనం అనేదే మనం గుర్తించలేం. సామెతల గ్రంథంలో మన దృష్టి యొక్క ప్రభావం గురించి ఐదు సార్లు హెచ్చరిక రాయబడింది. ఆ ఐదింటిలో మొదటిదైన నేటి మన ధ్యానవచనం సరి అయిన అన్ని నిర్ణయాలకు ఆధారం. మన సొంత సమాచారాన్ని నమ్మాలని నేడు మనం శోధించబడినట్లయితే దానికి బదులుగా మనం దేవుని ఆత్మ చెప్పే దానిని ఆలకిద్దాం. ఆయన ప్రతి విశ్వాసిలో నివసిస్తూ ఉంటాడు. ప్రభునందలి భయభక్తులతో మనం నడుచుకోవాలని ఎల్లప్పుడూ నమ్మకంగా మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.